ఆదాని ముడుపుల వ్యవహారంలో తన ప్రమేయం లేదంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురువారం నాడు చేసిన వ్యాఖ్యలపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కేంద్రం విజయనగరంలో జరుగుతున్న ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర మహాసభల్లో పాల్గొన్న రామకృష్ణ అనంతరం జరిగిన మీడియా సమావేశంలో సిపిఐ రాష్ట్ర సీనియర్ నేత పి కామేశ్వరరావుతో కలిసి మాట్లాడుతూ, కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు ఉన్నంత వరకు తనను ఎవరు ఏం చేయలేరనే ధీమా వైఎస్ జగన్లో ఉన్నట్టు కనబడుతోందని ఆయన ఎద్దేవా చేశారు. 1750 కోట్ల రూపాయల లంచాలు ఆనాటి పాలకులకు అందాయని ఇచ్చిన వారే చెబుతున్నారని ఆయన గుర్తు చేశారు. దానిపై స్పందించని జగన్ తన పేరు చెప్పలేదని పరువు నష్టం దావా వేస్తానని మాట్లాడడం ఆశ్చర్యం కలిగిస్తోందని అన్నారు. ఆదాని వ్యవహారంలో ఏమీ జరగకుంటే ప్రపంచవ్యాప్తంగా దీనిపై ఎందుకు చర్చ జరుగుతుందని రామకృష్ణ ప్రశ్నించారు. పైగా అగ్రిమెంట్ జరిగినందుకు తనను సన్మానం చేయాలి, రివార్డు ఇవ్వాలి, సాలువ కప్పాలంటూ వైఎస్ జగన్ మాట్లాడడం సిగ్గుచేటని రామకృష్ణ విమర్శించారు. పరువు నష్టం దావా వేస్తానని జగన్ చెప్పడం ఆయన రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనమని రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ ధైర్యమంతా కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వాలేనని, ప్రపంచంలోనే పెద్ద దొంగ అయిన ఆదానికి మోడీ, చంద్రబాబులు వత్తాసుగా ఉన్నారని, అదే జగన్ ధైర్యమని రామకృష్ణ చురకలంటించారు. వారంతా లాలూచి రాజకీయాలకు పాల్పడుతున్నారని రామకృష్ణ ఈ సందర్భంగా విమర్శించారు. 1,10,000 కోట్ల రూపాయల భారం 25 ఏళ్ల పాటు రాష్ట్ర ప్రజలపై మోయాల్సిన పరిస్థితి రావడం బాధాకరమని, దీనిపై చంద్రబాబు ప్రభుత్వం ఈ దోపిడీపై సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ భారం మోపకుండా చంద్రబాబు తక్షణమే ఆదానితో జరిగిన ఒప్పందాన్ని రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. గంగవరం, కృష్ణపట్నం పోర్టుకు చెందిన వేలాది ఎకరాల భూములను ఆదానికి దోచిపెట్టారని, యావత్ రాష్ట్రాన్ని దోచిపెట్టకుండా ఆదానితో చేసుకున్న ఒప్పందాలన్నీ రద్దు చేయాలని రామకృష్ణ డిమాండ్ చేశారు. చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని, ఆదానికి దోచిపెట్టినవన్నీ విడిపించాలని, లేదంటే చంద్రబాబు కూడా ఆదానితో లాలూచి పడి సరెండర్ అయినట్లేనని ప్రజలు భావిస్తారని రామకృష్ణ హెచ్చరించారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి ఒమ్మిరవణ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్తా ఉన్నాడు, నా పేరేం చెప్పలేదని. వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. అక్కడ చెప్తున్నదేమి, ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వములో ఉన్న అధికారులు, ముఖ్యమంత్రి 1750 కోట్ల రూపాయల లంచాలు వాళ్ళకి ముట్టాయి అని చెప్తా ఉన్నారు. చాలా క్లియర్గా దానిపైన వారు చెప్తే దానిపైన మీరు మాట్లాడడంలే. దానిపైన నువ్వు జరిగిందా లేదా చెప్పు, లేదా 1750 కోట్ల రూపాయలు ఎవరు తీసుకున్నారో చెప్పు, అదే మంత్రి గారు తీసుకున్నారా, అధికారులు పంచుకున్నారా, దానికి సమాధానం చెప్పకుండా నా పేరు చెప్పలేదు, తర్వాత నేను పరువు నష్టం దావా వేస్తా, నన్ను ఎవరు ఏం చేసుకోలేరు అని మాట్లాడుతూ ఉన్నా అంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా ఆశ్చర్యం. ఇవాళ ఏం జరగలేదంటా ఉన్నారు. ఏం జరగకపోతే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా దీనిపైన చర్చ జరుగుతూ ఉంటే అవినీతి జరగలేదు, పైగా ఈ అగ్రిమెంట్ జరిగినందుకు నన్ను సన్మానం చేయాలి, నాకు శాలువా కప్పాలి, నాకు రివార్డు ఇవ్వాలి, పైగా ఎవరన్నా నా పైన మాట్లాడితే నేను వాళ్ళపైన పరువు నష్టం దావా వేస్తాను అంటే రాజకీయాలు ఇంతగా దిగజారుతాయని ప్రపంచంలో ఎవ్వరు కూడా ఊహించి ఉండరు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ చాలా స్పష్టంగా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ధైర్యం ఏమంటే నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నంతకాలం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం నా వెంట్రుక కూడా ఎవడు పీకలేడు అనే ధైర్యంతో ఆయన ఉన్నాడు. నేను కూడా గ్యారంటీ చెప్తా, ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు, అక్కడ నరేంద్ర మోడీ ఇద్దరు కూడా ప్రపంచంలోనే పెద్ద దొంగ అదానికి వత్తాసుగా ఉన్నారు, వాళ్ళతో లాలుచిపడతా ఉన్నారు. చంద్రబాబు నాయుడికే టెస్ట్ ఇది. నువ్వు ఇవాళ ఇందులో దోపిడీ జరిగిందా లేదా నేను అడుగుతా ఉన్నా. 1,10,000 కోట్ల రూపాయల భారం 25 ఏళ్ల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న విద్యుత్ వినియోగదారులందరూ కూడా భరించాల్సి వస్తుంది. 1,10,000 కోట్ల రూపాయల భారం మోపుతావా లేక ఈ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేస్తావా అని నేను అడుగుతా ఉన్నా. గంగవరం పోర్టు, కృష్ణపట్నం పోర్టు, అది వేల ఎకరాల భూములు అన్నీ కూడా అదానికి దోచిపెట్టారు. ఇవాళ పక్కనే ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్కి వాళ్ళు 100 కోట్లు ఇస్తే 100 కోట్లు వెనక్కి ఇచ్చాడు ఆయన. అసలు మీరు కనీసం పక్క రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూడండి. రాష్ట్రాన్ని అదానికి మీరు దోచిపెట్టారు, ఇంకా దోచిపెట్టాలనుకుంటా ఉన్నారా లేక ఈ అగ్రిమెంట్స్ అన్ని రద్దు చేస్తారా నేను అడుగుతా ఉన్నా. నవయుగ విశ్వేశ్వరరావు మెడ మీద కత్తి పెట్టి కృష్ణపట్నం పోర్ట్ అంతా కూడా ఆయనకు అప్పచెప్పారు. అందులో కూడా కోట్లాది రూపాయలు చేతులు మారినాయి. ఇవాళ ప్రభుత్వానికి 30 ఏళ్ల తర్వాత దక్కాల్సిన గంగవరం పోర్ట్ని అతి తక్కువ ధరకి అదానికి కట్టబెట్టారు. అందులో కూడా కోట్ల రూపాయల ముడుపులు చేతులు మారినాయి. కాబట్టి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని దోచిపెట్టిన అదాని నుంచి అవన్నీ కూడా విడిపిస్తావా లేక నీవు కూడా అదానితో కుమ్మక్కవుతావా, అదానితో లాలూచి పడతావా, అదానితో సరెండర్ అవుతావా? దీనిపైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.